ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ counting అయితే జరుగుతుంది కదా, కౌంటింగ్కి సంబంధించి ఆల్రెడీ ఏపీలో ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నిక అయితే అయిపోయింది. గాదె శ్రీనివాసులు నాయుడు గారు అయితే విజయం సాధించడం అయితే జరిగిందనమాట. ఈయనే అయితే తెలంగాణకు సంబంధించి కూడా న్యూస్ అయితే ఉంది, అది కూడా చెప్తాను. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉత్కంఠగా కొనసాగుతూనే ఉంది. ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పిఆర్టీయు అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడు విజయం సాధించారు. దాదాపు 11 గంటల పాటు నిరంతరాయంగా కొనసాగిన ఓట్ల లెక్కింపులో కూటమి బలపరిచిన ఏపీటీఎఫ్ అభ్యర్థి మనకి ఈ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్సీ రఘువర్మపై ఆయన రెండో ప్రాధాన్యత ఓట్లతో గెలుపొందారనమాట. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ ఎమ్మెల్సీ స్థానంలో 8 మందిని ఎలిమినేట్ చేసిన తర్వాత కాసేపట్లో విజేతను అధికారికంగా అయితే ఈ ప్రకటించనున్నారు. వీళ్ళందరినీ ఎలిమినేట్ చేసిన తర్వాత ఈయనైతే గెలవడం అయితే జరిగింది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో లెక్కింపు సరళి అయితే విధంగా కొనసాగుతుంది. ముఖ్యంగా తెలంగాణలోని తొలి ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు అయినప్పటికీ కూడా ఇంకా అయితే ఫలితాలు అయితే తేలేదన్నమాట. అందుకే ఫలితాల కోసం ఎలిమినేషన్ ప్రక్రియ అయితే చేపట్టి కంటిన్యూ చేస్తున్నారు. ప్రజెంట్ 13 మంది అభ్యర్థులను ఎలిమినేట్ అయితే చేశారన్నమాట. ఇప్పటి వరకు 13 మందిని అయితే ఎలిమినేట్ చేశారు తెలంగాణలోని. ఇక నిజామాబాద్ టీచర్ ఎన్నిక ఆధిక్యంలో అయితే మల్కా కొమరయ్య గారు అయితే కొనసాగుతున్నారు. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ టీచర్ గ్రాడ్యుయేట్ స్థానాలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాజపా అభ్యర్థి మల్కా కొమరయ్య ముందంజలో దూసుకెళ్తున్నారు. ఇప్పటి వరకు ఆయన 7,600 ఓట్లతో ప్రథమ స్థానంలో ఉండగా పిఆర్టీయు అభ్యర్థి వంగ మహేష్ రెడ్డి 4,000కు పైచిలుకు ఓట్లతో రెండో స్థానంలో కొనసాగుతున్నారు. విజయం సాధించేందుకు కావాల్సిన కోటా ఓట్లు 12,081గా ఉన్నట్లు నిర్ధారించారన్నమాట. తొలి ప్రాధాన్యత ఓట్లు 50% కంటే ఎక్కువ ఓట్లు సాధించిన అభ్యర్థులను విజేతలుగా ప్రకటిస్తారు. తొలి ప్రాధాన్యత ఓట్ల విజేత తేలకపోతే రెండో ప్రాధాన్యత ఓట్లు కూడా లెక్కిస్తారు. పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపునకు 2 రోజులు పట్టే అవకాశం కూడా ఉంది. సో ఈ విధంగా ఏపీలో ఆల్రెడీ మనకి ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ అయితే ఎన్నికైపోయారు. ఇక తెలంగాణలో మనకి నిజామాబాద్ టీచర్ ఎన్నికకు సంబంధించి ప్రజెంట్ మల్కా కొమరయ్య గారు అయితే ముందంజలో ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.